నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. జిల్లా కామవరపుకోట మండలం శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారి దేవస్థానం వద్ద ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం అయ్యప్ప దీక్ష స్వాములకు శ్రీ వీరభద్ర అన్నదాన కమిటీ వారి ఆధ్వర్యంలో గత ఎనిమిది సంవత్సరాలుగా భిక్షా కార్యక్రమం నిర్వహిస్తున్నామని, అలాగే ఇప్పుడు తొమ్మిదవ సంవత్సరం కూడా సుమారు ఐదు వందల మంది దీక్ష స్వాములకు భిక్షా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు. భిక్ష కార్యక్రమానికి కిలారు సత్యనారాయణ, శ్రీమతి సత్యవేణి దంపతులు, మద్దిపాటి వీర వెంకట సత్య జగన్నాథరావు, విజయలక్ష్మి దంపతులు మరియు ఉప్పల లక్ష్మీప్రసాద్, శ్రీమతి కనకదుర్గ దంపతులు పాల్గొన్నారు.
స్వామి అప్ప అయ్యప్ప, వెంటుండప్ప అయ్యప్ప, నడిపించప్ప అయ్యప్ప, ఆ తోడుండప్ప అయ్యప్ప, ఆ తల్లి తండ్రి అయ్యప్ప, ఆ గురువు దైవం అయ్యప్ప, కొండకు వస్తే అయ్యప్ప, ఆ కాపాడప్ప అయ్యప్ప, ఆ తెలిసి తెలియక ఆ తప్పులు చేస్తే అయ్యప్ప, ఆ మన్నించప్ప అయ్యప్ప, ఆ సద్గురునాథ ఆ విలాల వీర ఆ వీరమణి కంఠ ఆ శంభు కుమార ఆ పంబావాల ఆ పందళ రాజా ఆ పంబా శిశువ ఆ
ఏలూరు జిల్లా టి నరసాపురం మండలం బొర్రంపాలెం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ బాట గంగానమ్మ తల్లి అమ్మవారికి ఆదివారం పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని ఇరవై రెండవ వార్షికోత్సవాల సందర్భంగా అమ్మవారిని దర్శించుకుని ధూపదీప నైవేద్యాలు, కర్పూర హారతులు సమర్పించి ప్రత్యేక పూజలు ఘనంగా జరిపి అన్న సమారాధన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జంగారెడ్డిగూడెం కేఎస్ఆర్ లాడ్జ్ నిర్వాహకులు కాస సోమిరెడ్డి పాల్గొన్నారు.
దయచేసి ఆకులు గ్లాసులు ప్రక్కలో వేయండి.
బాబు వాహన మహిళలు గమనించి ఈ వాహనాల తోటలో రావాలి భోజనానికి.
నడవమ్మా, వెళ్ళండి, నడవండి, నడవాలి అందరికి. నడవాలి రమేష్.
అనంతపురం మండలం కొరంపాలెం గ్రామంలో శ్రీ శ్రీ భారత గంగానమ్మ అమ్మవారి ఆలయం ఇరవై రెండవ వార్షిక మహోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ వార్షిక మహోత్సవంలో భాగంగా ఈరోజు నిన్న అమ్మవారి ఊరేగింపు ఘనంగా నిర్వహించారు. అలాగే ఈరోజు ఆలయం వద్ద కార్తీక వన సమారాధన, అఖండ అన్న సమారాధన నిర్వహిస్తూ ఉన్నారు. ఈ అన్న సమారాధనకి వేలాది మంది భక్తులు తరలివచ్చి అమ్మవారికి కానుకలు సమర్పించి అలాగే అన్నప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారి కృపకు సేవలో పాల్గొన్నారు అందరూ.
చింతలపూడి ఎత్తిపోతల పథకం పనులు వెంటనే పూర్తి చేసి మెట్ట ప్రాంత రైతాంగానికి సాగునీరు అందించాలని, మోందా తుఫాన్ నష్టపరిహారాలు చెల్లించాలని, అలాగే నేవీ ఆయుధ డిపో పేరుతో జీలుగుమిల్లి మండలం వంకవారిగూడెంలో బలవంతపు సేకరణ ఆపాలని, పోలవరం ప్రాజెక్టు నీటి వసతుల సమస్యలు పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ఇరవై మూడవ మహాసభ డిమాండ్ చేసి ఆదివారం జంగారెడ్డిగూడెం ప్రజా సంఘాల కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా మహాసభలో నూతనంగా ఎన్నికైన జిల్లా ఆఫీసర్ బేరర్స్ సమావేశం జిల్లా అధ్యక్షులు కట్టా భాస్కర్రావు అధ్యక్షతన నిర్వహించారు.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా ఇరవై మూడవ మహాసభ జంగారెడ్డిగూడెంలోనే నిర్వహించాము. నిన్న కమిటీ కూడా ఎన్నిక జరిగింది. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఈరోజు జరిగిన ఆఫీస్ బ్యాచ్ సమావేశంలో ఫైనల్ చేసి పత్రికలకి, మీడియాకి చెప్పడం జరుగుతూ ఉంది. ప్రధానంగా నిన్న జరిగిన మహాసభలో ఇరవై నాలుగు మందితో నూతన జిల్లా కమిటీ ఎన్నిక చేశాము. మొత్తం మహాసభ ఏకగ్రీవంగా నూతన కమిటీని ఎన్నుకున్నది. దీంట్లో ప్రధానంగా జిల్లా అధ్యక్షులుగా తిరిగి కట్టా భాస్కరరావు ఎన్నికయ్యారు. జిల్లా కార్యదర్శిగా నేను కె శ్రీనివాసు తిరిగి ఎన్నిక కావడం జరిగింది. జిల్లా ఆఫీస్ కార్యదర్శిగా అంటే ఉపాధ్యక్షులుగా సిరిబత్తుల సీతారామయ్య గారు జీలుగుమిల్లి, అలాగే కోరస జలపాల్ గారు పుట్టాయకుడు, అలాగే బొడ్డు రాంబాబు గారు జంగారెడ్డిగూడెం సహాయ కార్యదర్శిగా బొడ్డు రాంబాబు గారు ఎన్నికయ్యారు. అలాగే కోన శ్రీనివాసరావు గారు మరో సహాయ కార్యదర్శిగా నిడమర్రు ఎన్నికవడం జరిగింది. దీంతో పాటు మరో పద్దెనిమిది మందితోటి నూతన కమిటీ ఎన్నిక అనేది జరిగింది. ఆగిరిపల్లి, ముసునూరు, నూజివీడు, నిడమర్రు, ద్వారకాతిరుమల, ఉంగుటూరు, దెందులూరు, అలాగే పెదపాడు, కలిదిండి, భీమడోలు, మండవల్లి, ఇట్లా ఈ మండలాల నుంచి ఈ కమిటీ సభ్యులు కూడా ఎన్నిక జరిగింది. ఈ నూతన కమిటీ మూడేళ్ల పాటు ఈ జిల్లాలో రైతుల సమస్యల మీద పనిచేయడం జరుగుతుంది. ఈ మహాసభలోనే దాదాపు పద్దెనిమిది తీర్మానాలని ఆమోదించడం జరిగింది. ప్రధానంగా జిల్లాలో రైతాంగం ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్యలు అన్ని కూడా ఈ మహాసభలో తీర్మానాలు చేశాము. ఈ తీర్మానాలు చేయడంతో పాటు ఈ సమస్యల మీద భవిష్యత్తులో పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రాంతాలు కూడా ఆందోళన, పోరాటాలు, ఉద్యమాలు చేయాలని చెప్పేసి కూడా మహాసభ పిలిపించింది. ప్రధానంగా ఇప్పుడు ధాన్యం వరి కోతలు ప్రారంభమైంది. ఈ వరి కోతలు ప్రారంభమైన తర్వాత ధాన్యం కొనుగోలు సమస్యలు ముందుకు వచ్చే అవకాశం ఉంది. అయితే ఇవాళ ధాన్యానికి ఇస్తున్న కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ధర రైతాంగానికి ఏమాత్రం కూడా సరిపోదు. కేరళ తరహాలో ధాన్యానికి మద్దతు ధర కల్పించాలని, కనీసం రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించాలని చెప్పేసి ఈ మహాసభ డిమాండ్ చేసింది. అట్లాగే ఇవాళ వర్జీనియా పొగాకు, లో గ్రేడ్ పొగాకు కొనుగోలు చేయడం లేదు, కనీసమైన ధర కూడా రావడం లేదు. కాబట్టి లో లో గ్రేడ్ వర్జీనియా పొగాకు కనీస ధర కల్పించి రైతుల వద్ద ఉన్న పొగాకు పూర్తిగా కొనుగోలు చేయాలని చెప్పేసి మహాసభ కోరింది. దీంతో పాటు ఆయిల్ పామ్ రైతుల సమస్యలు తీవ్రంగా ఉన్నాయి. ప్రధానంగా మద్దతు ధర ఒక మేరకు బాగున్నా ఇవాళ ఆయిల్ పామ్ గెలలు ఎరివేత కానీ ఇతర సమస్యలు కూడా వస్తా ఉన్నాయి. ఆయిల్ పామ్ రైతుల యొక్క సమస్యల్ని పరిష్కరించాలని, పెదవేగి ఆయిల్ ఫ్యాక్టరీ కర్మాగారం ప్రైవేటీకరణ ఆపాలని చెప్పేసి కూడా మహాసభ డిమాండ్ చేసింది. ప్రధానంగా కోకో రైతులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. అంతర్జాతీయ మార్కెట్ ధరని అనుసంధానిస్తూ ఫార్ములా రూపొందించి ధర ప్రకటించాలని చెప్పేసి, అంతేకాకుండా రాష్ట్ర కోకో బోర్డుని ఏర్పాటు చేయాలని చెప్పేసి మహాసభ కోరింది. దీంతో పాటు ఆక్వా రైతులు వాళ్ళు నష్టాలు ఉన్నారు. ట్రంప్ సుంకాల నుండి ఆక్వా రైతులను కాపాడాలని చెప్పేసి మహాసభ కోరింది. అంతేకాకుండా గ్రీన్ ఫీల్డ్ హైవే భూ నిర్వాసిత రైతులు నష్టపోయారు. అయితే గ్రీన్ ఫీల్డ్ హైవేకి సర్వీస్ రోడ్డు నిర్మాణం చేయాలని చెప్పేసి మహాసభ డిమాండ్ చేసింది. అలాగే పత్తి కొనుగోలుకి సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని మహాసభ డిమాండ్ చేసింది. అలాగే చింతలపూడి ఎత్తిపోతల పథకం పనులు ప్రారంభించి వెంటనే పూర్తి చేసి మెట్ట ప్రాంత రైతాంగానికి సాగునీరు అందించాలని చెప్పేసి మహాసభ డిమాండ్ చేసింది. అలాగే కృష్ణా గోదావరి డెల్టాల ఆధునీకరణ పనులు చేపట్టాలని చెప్పేసి కూడా కోరింది. పెండింగ్ ప్రాజెక్ట్ పనులు పూర్తి చేయాలని చెప్పేసి కోరింది. అలాగే పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితుల యొక్క సమస్యను పరిష్కరించాలని చెప్పేసి కోరింది. దీంతో పాటు జీలుగుమిల్లి మండలం అక్బారంలో ఏర్పాటు చేస్తున్న నావీ ఆయుధ డిపోకి బలవంతం భూసేకరణ చేయవద్దని చెప్పేసి మహాసభ డిమాండ్ చేసింది. ఇట్లా అనేక తీర్మానాలు చేశాం. ఈ తీర్మానాలపై భవిష్యత్తులో ఆందోళన పోరాట కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఈ రోజు జరిగిన ఆఫీస్ సమావేశం నిర్ణయించింది.
ఏలూరు జిల్లా పోలవరం మండల శివారులో బాపనమ్మ గుడి వద్ద బెల్లపురాజు మామిడి తోటలో వెలమ సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అంతేకాకుండా కార్తీక అన్న సమారాధన నిర్వహించి అలాగే కొంతమంది వేదిక మీద డాన్సులతో సందడి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పోలవరం కొత్త రామాయపేట, కృష్ణారావుపేట, గంగారమ్మపేట, కొత్త పట్టిసీమ, పాత పట్టిసీమ గ్రామాలకు సంబంధించిన పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
మేడం ఉండండి మేడం, మీకు గిఫ్ట్ వద్దా మీకు?
Basta kay Toto, Idol!
Okay, next next madam రండి. అమ్మా యంగ్స్టర్స్ రారా, రండి.
ఓకే, ఒకసారి ఒకసారి ఆడియో ఒకసారి అందరూ కూడా ఒకసారి హ్యాండ్ రేస్ చేయండి అందరూ కూడా.
చేతులు పైకి పెట్టండి.
ఆ, మీ పర్స్ ఎక్కడికి వెళ్ళిపోతుంది ఫోను. అందరూ హాయ్ చెప్పండి. ఓకే, సాంగ్ ప్లే. అందరూ ఒకసారి కౌంట్ చేయండి, కౌంట్ చేయండి.
ఏలూరు జిల్లా చింతలపూడి పట్టణంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆదివారం కార్తీక వనభోజనం మహోత్సవం ఘనంగా నిర్వహించారు. చింతలపూడి పట్టణంలో స్థానిక రవి ఫ్యాన్స్ వారి వాసవి గ్రాండ్ నందు ఆర్యవైశ్య కార్తీక వనభోజనం మహోత్సవం నిర్వహించడం జరిగిందని ఆర్యవైశ్య సంఘం నాయకులు వజ్రపు శేఖర్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్తీక వనభోజన మహోత్సవంలో అందరూ సంతోషంగా పాల్గొని ఆటపాటలతో మహిళలకు పోటీలు నిర్వహించి వేగా జ్యువెలర్స్ ఆధ్వర్యంలో మహిళలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించి షుగర్, బీపీ టెస్టులు నిర్వహించారు.
వేల వేల వెన్నెలంత మీద వాలి వెలుగునంత మోయమంటే నేను ఎంత రే.
మబ్బులోన వానవిల్లులా, మట్టిలోన నీటి జల్లులా, గుండెలోన ప్రేమ ముల్లులా దాగినావుగా. అందం
ఏంటి?
నీ లిప్పులోన ఉంది కొంత కేక్, మాటలోన ఉంది కొంత షేక్, సొక్కులోన ఉంది కొంత సాక్. నువ్వు ముట్టుకుంటున్న పూత రేక్, ముట్టుకుంటే గారె తమరాకు, మనసు చేసి తన తాకు.
జై వాసవి, జై వాసవి. ఏండి ఏ నెక్స్ట్ నెక్స్ట్ ముగ్గురు, నెక్స్ట్ నెక్స్ట్ సాంగ్ అండి.
దాగినావుగా. అందమైన ఆశ తీరక ప్రేమ పిచ్చి పెంచడానిక చంపలేక కోరుకున్న ప్రేమ తలచి తలచిన అమ్మాగా, నువ్వే ఎదసడివే అమ్మాగా.
వాసవి, జై జై వాసవి. ఈ రోజు చింతలపూడి పట్టణ ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో రవి ఫ్యాన్సీ వారి వాసవి గ్రాండ్ నందు కార్తీక మాస భోజనాలు ఏర్పాటు చేశామండి. ఈ ఈ ఏర్పాట్లకి చింతలపూడి పట్టణమే కాకుండా చింతలపూడి పరిసర ప్రాంతాలు, ఈ మండలానికి సంబంధించిన ఆర్యవైశ్యులందరూ సుమారు పదిహేను పదహారు వందల మంది పాల్గొనడం జరిగింది. ఈ ఈ కార్యక్రమంలో ఆ చిన్నపిల్లలకి మరియు మహిళలకి ఆటపాటలతో గేమ్సే కాకుండా లయన్స్ క్లబ్ వారి సహకారంతో బీపీ మరియు షుగర్ టెస్టులు, వారికి అవసరమైన టెస్టులు ఉచితంగా చేసి పెట్టాము. అలానే ఇది కాకుండా ఇది ఇది కాకుండా ఈ పెట్టిన గేమ్స్ నిమిత్తం వేగా జ్యువెలరీస్ వారు వారి విలువైన గిఫ్ట్స్ మా ఆర్యవైశ్యులందరికీ అందజేశారు. ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా జరగడానికి కారణమైన మా కమిటీ సభ్యులకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలానే ఇంత ఏ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా చేసుకోవడానికి మా చింతలపూడి పట్టణ ఆర్యవైశ్య సంఘంలోని ప్రతి కుటుంబ సభ్యుడి సహకారం వల్ల మేము చాలా గొప్పగా ఈ వనభోజన కార్యక్రమాలు చేసుకుంటున్నాము. ఇక ముందు ముందు కూడా ఈ కార్యక్రమాలు జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.